ఆయన రవికుమార్ గారి చిరంజీవి గారి సినిమాకి చిరంజీవి జరిగింది చాలా రోజుల తర్వాత జరిగింది అదా ఓకే నేను రవితేజ్ డైలీ చూసేవాడిని అన్న దగ్గర ఉన్నప్పుడు చూసేవాడిని కాదు అదంటే రవితేజ్ డైలీ చూసే కానీ ఇటు బిజీ అయ్యారు కథ అని కానీ కథ బాలేస్తారు ఆల్రెడీ చూసుంటారు ఇంటర్వ్యూ అదే అందుకే అడుగుతున్నాను అవును అయితే ఆఫీస్ రమ్మన్నారు ఎంత అరే నీకు ఎనగానే తెలిసిపోద్దా నేను షాక్ ఫస్ట్ టైం నన్ను ఎవరు అలా అడగలే అల్లరమోడి సినిమా అదే రాజశేఖర్ గారు కదా ఆ కథ ఏంటా నువ్వు చెప్పాను చెప్పా ఈ కథ నేను చెప్తే నువ్వు ఓకే చేస్తాను అదేముంది సార్ రాజశేఖర్ గారి సినిమాకి ఎలా అంటే ఒక డైరెక్టర్ మైండ్లో ఏముందో నీకు ఎలా తెలుసు ఒక్కో డైరెక్టర్ ఒకలా ట్రీట్ చేస్తాడు ఆడ చెప్పింది నువ్వు బ్రెయిన్లో డైరెక్షన్ చేసేసి బాగాలేదని ఎలా చెప్తావు సరేరా ఇవాళ నుంచి నాకు వచ్చిన కథలన్నీ నీకు చెప్తా నువ్వు ఓకే అని చేస్తా చేస్తావు నుకో ఆ రోజు నుంచి నేను కథను వేరే రకంగా వింటాం కథలాగా వింటాం మొదలుపెట్టా లాగా అసలు అది ఎక్స్ట్రాడినరీ అండి నేను అందరికీ చెప్తుంటాను నాకు కథ చెప్పడానికి వచ్చిన చెప్తుంటాను నన్ను ఇలా దిక్తారు రాఘవేంద్ర విన్న తర్వాతే నాకెందుకు చెప్తారు అఫ్ టూ కదా లేదా అంటే ఇప్పుడు ఆయన డేట్స్ చూస్తున్నారంటే డేట్స్ అంటే డేట్స్ ఏంటండి ఇప్పుడు కొత్తవాళ్ళు కొత్త రేట్లు చెప్తారు కానీ పెద్ద రేట్లు పెద్ద రైటర్ పెద్ద డైరెక్టర్ మనకి డైరెక్ట్ చేయటం ఎక్కువ అంటే ఈ కథ ఒకసారి మీ దగ్గరికి వచ్చినప్పుడు ఏదైనా ఒక కదా నా దగ్గర రాదండి ఇప్పుడు దిల్ రాజ్ దగ్గర ప్రొడ్యూసర్ అనిల్ వర్ష గైటర్ కిసిన డైరెక్టర్ కదా డైరెక్ట్గా వెంకటేశ్ భవనం ప్రోసెత్ బాబు డే టైం కనుక్క కనుక్కుంటే వాళ్ళు వెళ్ళి మాడుకుంటాం ఇంకోటి ఏంటంటే అండి ఇప్పుడు నిఖిలు రాజ్ తరుణ్ నవీన్ చంద్ర విష్ణుబాబు వీళ్ళందరూ ఏంటంటే నేను ఏదైనా షూటింగ్లో ఉన్నాను అనుకోండి బాబా వాడి దబ్బేస్తున్నారు కదా కదా అని అంటే నేను ఖాళీగా ఉన్నాను అని పంపించండి వాళ్ళు ఎన్నాక నన్ను వినమంటారు ఈయన మళ్ళీ వస్తాడు వాళ్ళకి నచ్చింది సరే అరే వాళ్ళకి నచ్చుదో లేదో కదా నేను విన్నాను వాళ్ళకి నచ్చాక నాగేంద్రు చెప్తే చేసే నేను విన్నాను అసలు నేను చాలా సినిమాలు మా హీరోలే కథ విన్నాను వాళ్ళకి నచ్చితే చేసామని చెప్తాను నేను వినేది ఎందుకు వాళ్ళు బిజీగా ఉంటారు వాళ్ళు టైం వేస్ట్ చేయటం ఎందుకు టూ అవర్స్ అని చెప్పి వాళ్ళ ఖాళీ ఉన్నప్పుడు ఒక్కోసారి నిఖిలే చెప్తాడు సార్ ఆ కథ బాగుంది వచ్చేద్దాం సార్ చేసే ఆడు వచ్చి అది వద్దు హీరోకి నచ్చడం కోసం కదా చెప్పి టైం వేస్ట్ చేయొద్దు ఇంకా చాలా మంది చెప్పాల్సి ఉంటుంది హీరోయిన్లకి ఆర్టిస్ట్లకి ఎన్నో కనీసం ఏంటంటారు ఎందుకు అవుతారండి మీరు అడుగుతుంటే చెప్పండి అంటే నేర్చుకోవడం అండి ఇది ఏమన్నా డిగ్రీ చదువుకోవటం కాదు కదా ఒకటి మాత్రం అండి మన దీనికోసం అవతలని బాధ పెట్టకూడదు అన్నది నేర్చుకోవాలి అందరూ నేను ఇంకా నేర్చుకోలేదు ఊరికే మీరు అలా ఫార్మల్గా ఏం నేర్చుకున్నారు మీరు చేసిన మిస్టేక్స్ ఏంటి పెద్ద పెద్ద కొంచెం మీ స్థాయి నేను ఒక ఇంటర్వ్యూలో చూసాను సార్ రవితేజకి మీరు కాళ్ళు కడిగి నేను పెళ్లి చేశాను అని చెప్పని అంటే అమ్మాయి పేరెంట్స్ ఉంటాయి అది మా రిలేషన్ నుంచి చేసాం అప్పుడు ఏంటంటే వాళ్ళ మదర్కి అదే రవితేజ అత్తగారికి బ్రెయిన్ ఆపరేషన్ చేశారు అందుకనే నేను మావిడికి అడిగాను అంటే ఇప్పటివరకు మీరు చాలా ఇంటర్వ్యూల్లో చెప్పారు అందుకని నేను అవేమి టచ్ చేయదలుచుకోలేదు అంటే ఎందుకు ఏంటి గొడవ ఇదంతా నేను టచ్ అందుకే నేను అడగట్లేదు క్వశ్చన్ అడగట్లేదు అన్నప్పుడు మళ్ళీ చవటం నేను ఈ ఇది వినలేదు నేను ఎక్కడ ఏంటంటే అంటే మీరు ఎందుకు వాళ్ళు ఎప్పుడు అలా ఎవరు అడగలే ఇలాగే మీ అంత డెప్త్ లేదు వాళ్ళకి

అందరూ సీరియల్ అంటే మూవీస్ లో వచ్చి హీరోగా చేసి వేషాల సంక్రాంతిపోయినప్పుడే టీవీకి నేను హీరోగా చేసి ఆ సినిమా రిలీజ్ అవును అప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళి వేషన్ హీరోగా చేస్తున్నావు కదా నువ్వు మళ్ళీ వేషాలు ఎందుకని ఇవ్వలే వన్ ఇయర్ ఖాళీ గ్యాప్ వచ్చింది అప్పుడు ఫైనాన్షియల్గా బాగా స్ట్రగుల్ అయ్యింది ఇద్దరు ఆడపిల్లలు ఏంటి ఏం అర్థం అయ్యింది కదా ఎందుకంటే మనకేం కూర్చుంది నేను అంత ఆస్తి లేవు ఏదో సంపాదించాలి మనకేమో ఈ యాక్టింగ్ తప్పే ఉద్యోగం ఇచ్చి పోష ఇచ్చినా చేసి ఇది కాదు కదా మనకు నచ్చిన విషయం అది ఏం చేయాలో అర్థం కాక అప్పుడు ఒక రోజు సుమ్ముందుకు వెళ్ళారు సరే నా పరిస్థితి బాగాలేదు సార్ ఏదైనా అయ్యో మీరేంటి మీరు సీరియల్ చేస్తారంటే అంతకన్నా ఆనందమే ఉందని అప్పుడు అన్నం నా కోసం అప్పుడు చేశారు